హాయ్ అందరికీ, welcome to my channel Ammu Annem Vlogs. ఈ రోజు వీడియో వచ్చేసి మనకి ఇంకో 2 డేస్లో దీపావళి అయితే వస్తుంది కదా. ఆ రోజు మనమందరం ఇంట్లో దీపాలు పెట్టి మంచిగా డెకరేషన్ అయితే చేస్తాం. దానికి సంబంధించిందే ఇది ఒక డెకరేటివ్ ఐటమ్ అనమాట. అదే జలవత్తులు. ఇది కొంతమందికి తెలిసి ఉండొచ్చు, ఇంకొంతమందికి తెలియకపోవచ్చు. తెలియని వాళ్ళ కోసం నేను ఇదైతే ప్రిపేర్ చేస్తున్నా. ఇది ఎలా చేస్తారో నేను మీ అందరికీ చెప్తాను, చూసేయండి. దీంట్లో మీ అందరికీ 2 టైప్స్ ఆఫ్ దీపాలను అయితే చూపిస్తా. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటంటే ఇలా పేపర్ కవర్ ఉండే కార్డ్బోర్డ్ అనమాట. ఇలా చిన్న చిన్న ముక్కలు సరిపోతాయి. అలానే ఫ్లవర్స్ మనకి ఇష్టం వచ్చినవి తీసుకోవచ్చు. నేనైతే ఇలాంటి పువ్వులు, అలానే చామంతి పువ్వు, గులాబీ పువ్వులు తీసుకున్నా. ఇంకా మనకి మెయిన్ వాటర్, ఆయిల్ కావాలి. దీపం ఆయిల్, ఇంకా కొబ్బరి నూనె ఏదైనా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఒత్తులు, కత్తెర ఒకటి. ఇప్పుడు మీ అందరికీ ఎలా చేయాలో చూపిస్తాను. ఈ చిన్న కార్డ్బోర్డ్ని తీసుకొని దీనికి ఒక హోల్ పెట్టాలి. మిడిల్లో పెట్టుకోవాలి మనం. ఒత్తులు పట్టేటట్టు ఉండాలి మనకి ఈ కన్నం అనేది. కరెక్ట్గా ఒత్తులు పట్టే మందం ఇలా రెండిట్లకి పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక 2 ఒత్తులు తీసుకుందాం. మనం ఇప్పుడు ఒక దాంట్లోకి ఒత్తి అయితే ఎక్కిద్దాం. ఇది అనేది కిందకి రావాలి, కవర్తో ఉన్నది పైన ఉండాలన్నమాట. ఇలా ఒత్తి అనేది ఎక్కించుకోవాలి మంచిగా. ఇలా రెండు అయిపోయాక పక్కన పెట్టేసి ఒక గాజు బౌల్ తీసుకోవాలి. మీ ఇష్టం, ఎంత పెద్ద సైజ్ అయినా తీసుకోవచ్చు. గాజుది అయితేనే మంచిగా ఉంటుంది. దీంట్లో నిండుగా వాటర్ పోసుకోవాలి మనం. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోస్తే ఒక 10 మినిట్స్ అట్లుంటుంది. మనం ఒక అరగంట వెలగాలి అంటే మనం ఎక్కువ ఆయిల్ పోసుకోవాలన్నమాట. ఈ వాటర్లో ఇలా పెట్టేసుకోవడమే. ఇంకా ఇప్పుడు మనం ఈ ఒత్తిని ఇలా పెట్టేసుకోవడమే. మంచిగా ఇలా ఫ్లోట్ అవుతూ ఉంటుంది. దీంట్లో ఇప్పుడు మనకి నచ్చిన ఫ్లవర్స్ ఇలా వేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఇలా చేసిన దాన్ని ఇప్పుడు వెలిగించుకోవడమే. ఇంకో ఒత్తిని చూద్దాం. ఫస్ట్ మనం ఒక ఒత్తిని ఎక్కించి ఉంచాం కదా, దీన్ని తీసుకొని మనకి ఇష్టం వచ్చిన ఏ పువ్వులైనా తీసుకోవచ్చు. నేనైతే ఈ పువ్వునే తీసుకున్నా. చామంతి పువ్వు ఏదైనా తీసుకోవచ్చు, కానీ ఈ పువ్వులోకి మనం ఒత్తిని ఎక్కియాలన్నమాట. నేను ఈ పువ్వుకి ఏం చేశానంటే ఇక్కడ కాడ అనేది కట్ చేశాను. మనం చామంతి పువ్వుకి అయితే ఒక హోల్ అనేది పెట్టాలి. ఈ ఒత్తిని ఈ కవర్ ఉన్న సైడ్ చూసుకొని మనం ఈ పువ్వులోకి ఇట్లా ఎక్కిచ్చేయడమే.
ఒత్తి అనేది వచ్చేసింది లోపలికి. ఇది ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మంచిగా నీళ్ళలో తేలిద్ది దీపం. ఇదిగోండి, కనిపిస్తుందా? మంచిగా ఒత్తి వచ్చేసింది. దీపం చూడండి ఇంకా వెలుగుతూనే ఉంది ఇవి వచ్చి తయారు చేసే లోపు. దీపం దగ్గర డెకరేషన్ చేయడానికి నేను కొన్ని చామంతి పువ్వు రెక్కలను అయితే తీసుకున్నాను. అలానే కొన్ని గులాబీ రేకులు కూడా. మనం దేవుడి దగ్గరికి అయితే ఇలా తుంచి వేయకూడదంట. డెకరేషన్లో మనం ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, మనకి ఇష్టం వచ్చినట్టు. ఇట్లయితే డెకరేట్ చేసుకొని దీంట్లో మనం ఇక్కడ దీపం అయితే పెడదాం. ఇలా ఈ బౌల్ని ఇక్కడ పెట్టేసుకొని దీంట్లో మనం వాటర్ మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకొని గులాబీ రేకులు మన దగ్గర ఇంకా ఏముంటే అవి ఇలా వేసేసుకోవాలన్నమాట. ఈ ఒత్తిని ఇప్పుడు మనం ఇలా పెట్టేసేయాలి. ఎంత మంచిగా వెలుగుతుందో చూడండి. ఇలా ఇంకా మనం ఎక్కువ డెకరేషన్ చేసుకొని ఎక్కువ బౌల్స్లో ఇలా దీపం పెట్టుకుంటే ఇంకా నిండుగా ఉంటది. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా, సరేనా? ఎంత మంచిగా డెకరేషన్ చేసుకుంటే దీపావళికి అంత మంచిగా మన ఇల్లు కలకల్లాడిద్ది.
చామంతి పువ్వు కూడా పెట్టొచ్చని చెప్పా కదా, ఇదిగోండి చామంతి పువ్వుతో కూడా ట్రై చేసి చూసా. ఈ దీపం నేను దేవుడి దగ్గర అయితే పెట్టాను. ఇది కూడా చాలా బాగా వచ్చింది. నార్మల్ నేను ఫస్ట్ వేసిన పువ్వు కన్నా చామంతి పువ్వు అయితే ఇంకా మంచిగా తేలుతుంది అనమాట, వెయిట్ లేకుండా.
చూసారు కదా దీపాలు అయితే ఎలా వచ్చాయో. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో అయితే ఇక్కడతో ఇంతే. మనకి దీపావళి అయిపోయిన తెల్లారే కార్తీక మాసం స్టార్ట్ కాబట్టి నెక్స్ట్ వీడియోలో నేను ఒత్తులు అనేవి ఎలా చేయాలి అంటే 33 ఒత్తులు, అలానే 365 ఒత్తులు, పువ్వొత్తులు, చామంతి పువ్వొత్తులు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఒత్తుల్ని మీ అందరికీ నెక్స్ట్ వీడియోలో చూస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.